క్రీస్తు ప్రభు శిష్యులైన అపోస్తలుల కాలం నుండి క్రీస్తు శకం 7వ శతాబ్దం వరకు ప్రజల విశ్వాసానికి దారిని చూపించి శ్రీసభ అభివృద్ధికి పాటుపడిన వారే మన శ్రీసభ పితరులు. శ్రీసభ అనే నావ ఈ తొలి 7 శతాబ్దాలలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొంది. విశ్వాసాన్ని బయటకు వ్యక్తపరచాలి అంటే ఆలోచించే పరిస్థితి. అటువంటి పరిస్థితి నుండే క్రైస్తవ మత విశ్వాసులే రోమ్ రాజ్య చక్రవర్తులుగా ఎదుగుతూ వచ్చారు. క్రైస్తవ మతమే రాజ్య మతంగా అవతరించే స్థాయికి చేరుకుంది. మధ్యధార సముద్ర తీర దేశాలలో క్రైస్తవ మతం బాగా అభివృద్ధి చెందింది. అక్కడ అనేక సంఘాలు కూడా వెలిశాయి. తప్పుడు బోధనలను, దబ్బర సిద్ధాంతాలను ఖండిస్తూ అసలు సిసలైన క్రైస్తవ విశ్వాసాలను, రూపురేఖలను పెంపొందించడంలో మన శ్రీసభ పితరులు ఎంతగానో కష్టపడ్డారు. వారిలో అతి ముఖ్యమైన వారు 13 మంది ఉన్నారు. ఈ 13 మందిని మన శ్రీసభ పితరులుగా మనం గౌరవిస్తూ ఉన్నాం. ఆ 13 మందిలో ఈ రోజు ఇద్దరి పండుగను మనం జరుపుకుంటూ ఉన్నాం. ఆ ఇద్దరే పునీత బాసిల్ మరియు పునీత గ్రెగోరీ గారు. వీరిద్దరూ మంచి స్నేహితులు. ఒకరికి ఒకరు చక్కగా సలహాలు ఇచ్చుకుంటూ ముందుకు వెళుతూ ఉండేవారు. వీరిద్దరు కూడా పీఠాధిపతులు, వేదాంత పండితులు మరియు మత సాక్షులు మరియు శ్రీసభ పితరులు కూడా. వీరి కాలంలో అతి ముఖ్యమైన క్రైస్తవ మౌలిక విశ్వాసాలకు రూపకల్పన జరిగింది. వీరి సమయంలోనే అతి ముఖ్యమైన సమావేశాలు కూడా జరిగాయి. ఆ సమావేశాలు ఏంటి అంటే 325లో నైజీరియన్ నగర మహాసభ జరిగింది. 381లో కాన్స్టెంటినోపుల్ మహాసభ జరిగింది. 431లో ఎఫెన్స్ నగర మహాసభ జరిగింది. 451లో కల్దియన్ మహాసభ జరిగింది. ఈ మహాసభల్లో విశ్వాస ప్రమాణం గురించి, త్రిత్వేక సర్వేశ్వరుని విశ్వాస సత్యం గురించి, క్రీస్తు ప్రభు మానవ దైవ స్వభావాల గురించి, మరియ తల్లిని దేవమాత తల్లిగా ప్రకటించడం గురించి, బైబుల్ గ్రంథంలోని 73 పుస్తకాలను అధికారికంగా ఆమోదించడం గురించి అనేక విషయాలు చర్చకు వచ్చాయి. వీటి రూపకల్పనలో మన యొక్క పితరులు అనగా శ్రీసభ పితామహుల యొక్క సహాయ సహకారాలు, వారి యొక్క కృషి, వారి యొక్క కష్టం ఎంతగానో ఉంది. మన శ్రీసభ పితరులు ఆ సమావేశంలో వారు మాట్లాడిన మాటలు, వారి రాసిన పుస్తకాలు మరియు వారి యొక్క స్పందించిన తీరు ఇప్పటికీ కూడా మనకి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నాయి.